Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో ఉలువలతో దోశ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
ఉలువలు ఇలా ఉంటాయి. రెండు గ్లాసులు ఉలువలైతే ఒక గ్లాసు బియ్యం. ఇవి రెండుసార్లు కడిగి తెస్తాను. కడిగి నీళ్ళు పోస్తున్నాను. రాత్రి నానబోస్తున్నాను అనమాట, ఉదయం టిఫిన్ కోసం. ఒక స్పూను మెంతులు, రెండు స్పూన్లు పచ్చి శనగపప్పు ఇవి కూడా వేసి నానబెట్టాలి. ఉదయం మిక్సీకి వేసుకుందాం. రాత్రి నానబెట్టినాం కదా, బాగా నానిపోయాయి ఉలువలు. చూడండి, ఉలువలు బియ్యం అంతా బాగా నానిపోయినాయి. మిక్సీకి వేసుకుందాం. ఈ రెండు ఆయిల్గా వేసుకుందాం. పచ్చిమిర్చి, అల్లము, ఒక స్పూన్ జీలకర్ర, సాల్ట్ అంతటికి వేసాను. కొద్దిగా ఈ వాటరే పోద్దాం రుబ్బడానికి. అంతా మిక్సీకేసి చూపిస్తాను. అంతా పిండి దోశ పిండి లాగానే అంతా మిక్సీకి వేసుకోవాలి. అల్లం పచ్చడికి అన్నీ సమంగా తీసుకోవాలన్నమాట. అల్లము కడిగి నీట్గా చేసి అంత సన్న సన్న కట్ చేసి పెట్టుకున్నాను. మిరపకాయలు, చింతపండు, బెల్లము అన్నీ సమంగా తీసుకోవాలన్నమాట, సరిపోతుంది. చింతపండు నేను నీళ్ళలో నానబెట్టుకున్నాను అన్నమాట. ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి. అల్లము, ఇందులో ధనియాలు, జీలకర్ర, కరివేపాకు ఏం వేయకూడదండి. అందరూ అన్నీ వేస్తుంటారు, అవి ఏం వేయకూడదు. అప్పుడు అల్లం చట్నీ లాగా ఉండదండి, అదేదో అంత వేరే స్మెల్ అంతా వస్తుంది. ఇది అల్లం పచ్చడి అంటే అల్లం ఫ్లేవర్తోనే ఉండాలి. అది అన్నీ కలిసిపోయి అల్లం ఫ్లేవర్ అన్నట్టు తెలియదు. కాబట్టి అల్లం పచ్చడి అంటే ఉత్త అల్లంతోనే చేసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ వేయకూడదు అనమాట. సిమ్ములో వేయిస్తున్నాను. మిరపకాయలు, అల్లం, మిరపకాయలు, చింతపండు, బెల్లం అన్నీ సమంగా తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. వేగిపోయింది. మిరపకాయలు నల్లగా కాకూడదు, ఇప్పుడు కొద్దిగా వేగాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకుందాం. చల్లారినాయి, మిక్సీకి వేసుకుందాం. ఎల్లిపాయలు కూడా వేయకూడదు, ఫ్లేవర్ మారిపోతుంది, అల్లం పచ్చడిలాగా ఉండదు. కొద్దిగా ఉప్పు, హాఫ్ స్పూన్ ఉప్పు మిక్సీకి వేసి ఈ చింతపండు, ఈ బెల్లము మిక్సీకి వేసి తీసుకొస్తాను. ఇలా పచ్చడి చేసుకోవాలి. అల్లం పచ్చడి అంటే ఇది అనమాట, అచ్చం అల్లం పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పెసరట్టుకు కానీ ఉలువలట్టుకు కానీ చాలా టేస్టీ అనమాట. ముందు పెన్నము హీట్ చేసుకుందాం. ఫస్ట్ ఆనియన్తో అంత ఆయిల్ అప్లై చేసుకోవాలి పెన్నం మీద. ఇది ఉల్లిగడ్డ పొట్టు అండి, ఇది పొట్టు దీనిపైన ఉంది, అది వస్తుంది. ఇట్లా పొగలు వచ్చిన తర్వాత స్టవ్ బంద్ చేసుకోవాలన్నమాట. సీజనింగ్ అవుతుంది పెన్నం అనమాట. కొద్దిసేపు ఆయిల్ పట్టుకుంటే నీకు దోశ కరుచుకోదు అనమాట, బాగా వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసిన పిండి అంతా కలిపేసి అనమాట. ఒకవేళ మీకు ఎక్కువ అవుతుంది అనుకుంటే ఇంత తీసి ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. రెండు వాయిలుగా వేసినాం కదా, అంతా కలిపేసాం అనమాట. కొంచెం మనకు కావాల్సినంత మన దోశకు సరిపోయేంత వాటర్ వేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకోవాలన్నమాట. కొండ దోశ వేసి వేసుకొని కూడా మనం మనం కావాలంటే వేసుకోవచ్చు అనమాట. కొంచెం పడతాయి వాటర్. క్యారెట్ తురుము, ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాను, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ కలిపేసుకున్నాం. చిన్నపిల్లలంటే పచ్చిమిరపకాయలు అవాయిడ్ చేయొచ్చు. పిండిలో కూడా చిన్నపిల్లలు ఉంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. అంటే మేమందరం పెద్దవాళ్ళమే కాబట్టి వేసుకున్నాం అనమాట. ఇట్లా అన్నీ కలిపి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది అన్నమాట వేయడానికి. దోశ మీద కలర్ఫుల్గా ఉంటుంది దోశ. ఇది వేస్తే టేస్ట్ కూడా అట్లే ఉంటుంది, టేస్ట్ కూడా అదుర్సు. ఇంకా మన చట్నీ కూడా అవసరం లేదనిపిస్తుంది ఇవన్నీ వేసుకుంటే అనమాట. పెనం చల్లారింది, మళ్ళీ వెలిగిద్దాం స్టవ్. ఇప్పుడు మంచిగా దోశలు వస్తాయి అన్నమాట. అదే ఆయిలే రుద్దుతున్నాం అంటే ఎక్కువ వేయకూడదు, మళ్ళీ మనకు పలచగా రావు దోశలు. వేస్ట్ ఆయిల్ అంతా ఇట్లా తుడిచేస్తే టిష్యూ పేపర్తో బాగా పలచగా దోశ వస్తుందన్నమాట. అట్లా సిమ్లో పెట్టుకుందాం. ఫ్లేమ్ పెంచు, దోశ వస్తున్న తర్వాత ఫ్లేమ్ పెంచుకోవాలి. ఇలాగే ప్లెయిన్గా కూడా కావాలంటే తినేయచ్చు. మాకు వెజిటబుల్స్ వద్దనుకున్న వాళ్ళు ప్లెయిన్ దోశ అయినా బాగానే ఉంటుంది. అల్లం చట్నీ మనం ఇలా అప్లై ఏం చేసుకోవచ్చు, లేకుంటే ఊరికి నంచుకోవచ్చు అనమాట. మళ్ళీ పప్పుల చట్నీ ఉంటుంది కాబట్టి ఇట్లా వేస్తాను అనమాట. ఎంత కలర్ఫుల్గా ఉంటుందో, ఎంత టేస్టీగా ఉంటుందో. ఇవి మనకు కావాల్సినవి వేసుకోవచ్చు, మన ఇష్టం. ఇది ఇలాగైనా తినేయచ్చు, కావాలంటే పన్నీర్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా టేస్ట్ వస్తుంది. చూడండి ఇంకా ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి, ఎంత రోస్ట్గా ఎంత బాగా వచ్చిందో దోశ. ఇంకోటి పోద్దాం, ఈజీగా లేసి వస్తాయండి.
పప్పుల చట్నీ అండి. పప్పుల చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ మనం ఇష్టం, పల్లీ చట్నీ అయినా చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది, సూపర్ ఉంటుంది. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. శరీరం దృఢపడుతుంది అనమాట, ఎముకలు గట్టిపడతాయి, నడచలేని వాళ్ళు కూడా పరిగెడతారనమాట. అలాంటి దోశలు మీరు కూడా ట్రై చేయండి.